ఇప్పుడైతే మనం తోటకూర పకోడీ చేసుకుంటాను. ఈ తోటకూర కడిగి పెట్టుకున్న తోటకూర ఇగో ఇంత. ఇది ఎంత అంటే పిండి అరకిలో కొంచెం ఎక్కువ. ఇలా బియ్యం రెండు వంతులు అయితే శనగపప్పు ఒక వంతు పోసి పట్టించుకున్న పిండి ఇది. ఇగో తోటకూర, ఇగో కళ్యామాకు, ఇగో పుదీనా, ఇగో పావు కిలో ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు పావు కిలో, పావు కిలోకి ఎక్కువనే ఎన్ని వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది. బియ్య పిండి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది పకోడీ. ఇగో కారపొడి రెండు మూడు స్పూన్ల కార మూడు స్పూన్ల కారపొడి, ఉప్పు చూసుకుంటూ వేసుకోరి. ఇవన్నీ మంచిగా విసికి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. ఇక ఇప్పుడు కొంచెం మనం తినే సోడా వేసుకుంటాను. కొంచెం అంతా కొంచెం తినే సోడా వేసుకొని కలుపుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా మనం ఇప్పుడు పిండిని అయితే కలుపుకుందాం. ఇలా ఉప్పు ఉన్నదో లేదో చూసుకోవాలి ఫస్టే. ఉప్పు సప్పగుంటే మళ్ళీ వేసుకోవాలి. ఒకటేసారి నీళ్ళు పోసినాం అనుకో ఇంత బురద బురద అయిపోయింది. కొంచెం గట్టిగానే ఉండాలి పకోడికి. ఇక పిండి అయితే ఇగో ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి. ఇగో ఇట్లా కలుపుకోవాలి పిండి. ఇలా ఉప్పు సరిపోకుంటే ఉప్పు వేసుకోరి టేస్ట్ తగ్గట్టు. నూనె కాలిందో లేదో చూద్దాం. నూనె అయితే కాలింది. ఇప్పుడు మనం ఇళ్ళకు కొంచెం కొంచెం పిండి పట్టుకొని ఇళ్ళకు నూనెలకు వేసుకోవాలి. ముద్దలు ముద్దలు వేసుకోవాలి కాలవి. ఇంకా ఎన్ని పడుతుందో అన్ని వాయికి సరిపడతాక వేసుకోవాలి. తోటకూర పకోడీ ఎంతో టేస్టీకరమైన పకోడీ. ఒక దిక్కు కాలినాక ఒక దిక్కు మరేసుకోవాలి. ఇట్లా ఇట్లా కాలినాక మళ్ళీ ఒక దిక్కు ఇట్లా మరేసుకోవాలి. ఇది మంచిగా ఎర్రగా ఎర్రగా కాలినాక తీసుకోవాలి. ఇవి ఇట్లా కాలినాక తీసుకోవాలి అన్నీ. ఇట్లా కాలాలి కరకరలాడితే మంచిగా పకోడీ. ఇవి ఇట్లా కాలినాక ఇవి ఇట్లా కాలాలి.
వేడి వేడి పకోడీ రెడీ. వేడి వేడి పకోడీ. కరకర కరకరలాడే పకోడీ రెడీ అయింది. నిజంగా ఎంతో కమ్మగా ఉన్నది. ఇది వర్షాకాలం అయితే అట్లా వాన కొడతా అంటే ఇట్లా మనం చేసుకొని తినాలి. ఇంటి అందరూ తినచ్చు. ఒక్క పావు కిలో పిండును అరకిలో బియ్య పిండి సరిపోతుంది. మంచిగా బ్యాచిలర్ అబ్బాయిలు అమ్మాయిలు మంచిగా చేసుకొని తినరు. అమ్మ కోసం ఎదురు చూడకుండా నేను చెప్పినట్టు మంచిగా వేసుకోర్రి. పుదీనా వేసుకోర్రి, తోటకూర వేసుకోర్రి. అవి ఎవి లేకుండా మంచిదే. ఉల్లిగడ్డను మనకు పిండి ఉంటే చాలు. ఓకే, చేసుకోర్రి. నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా కమ్మగా ఉన్నాయి, నిజంగా కమ్మగా ఉన్నాయి. ఇంత రుచికరమైన పకోడీ రెడీ.